నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మిత.
సార్, ఆశ్వయుజ మాసంలో మరొక బ్యూటిఫుల్ డే రాబోతోంది. అంటే ఈ ఏకాదశులు లేకపోతే ఇవన్నీ మనకి ఎలాగో తెలిసినవే, సంకష్టహర చతుర్థులు లేకపోతే దసరా దేవి నవరాత్రులు 9 డేస్ కూడా చాలా బ్యూటిఫుల్ గా సెలబ్రేట్ చేసుకున్నాం. శరత్ పౌర్ణిమను కూడా చాలా బాగా చేసుకున్నాం. అయితే ఇంకొక మహిమాన్వితమైనటువంటి రోజు రాబోతోంది, గురు పుష్యమి యోగంతో వస్తున్నటువంటి రోజు. ఈసారి చక్కగా అంటే 2-3 గంటలు రావటం కాదు, మొత్తం డే అంతా ఉంది కాబట్టి బ్యూటిఫుల్ కదా.
సూపర్.
మరి ఈ గురు పుష్యమి యోగంతో ఆశ్వయుజ మాసంలో వస్తున్నటువంటి ఆ గురువారం అష్టమి, అది కూడా ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్. సో గురువారం అష్టమి, పుష్యమి నక్షత్రం, ఇంత బ్యూటిఫుల్ డేని ఎట్లా వినియోగించుకోవచ్చు? మీరైతే ఏం చేస్తారు, మేము ఏం చేయాలి?
సంతోషం. మామూలుగా అంటే మనం సహజంగానే గురువారం పుష్యమి నక్షత్రం, ఆదివారం పుష్యమి నక్షత్రాలకి విశేషమైనటువంటి యోగం. ఇప్పుడు దీనికి మనం మహా అని యాడ్ చేయొచ్చు. ఆశ్వేజ మాసం అంటేనే శక్తికి ప్రతీక. ఇక్కడ మనం అనుష్ఠానాలు చేసుకోవడానికి కానీ శక్తిని పెంపొందించుకోవడానికి దేవీ నవరాత్రులు, శరదృతువు, ఆశ్వేజ మాసానికి విశేషమైనటువంటి ఫలితం. అది సహజంగా గురువారం పుష్యమి నక్షత్రం, గురుపుష్య యోగానికి కూడా ఒక రెండు అద్భుతమైనటువంటి యోగాల కలయికని ఏమనాలి?
మహా
మహాయోగం అనాలి. అందుకని ఏంటంటే ఇక్కడ ఎవరమైతే జన్మరాహిత్యం కోసం, ఊరికే ఏం పుట్ల, మనం ఏదో సాధించడం కోసం, అంటే జీవ పరిణామక క్రియలో అన్ని జన్మలు కష్టాలు దాటుకుంటూ అద్భుతమైనటువంటి, అంటే జీవం అన్నిట్లోనూ ఉంది, జన్మలు అన్నీ తీసుకుంటున్నాయి. కానీ అన్ని జన్మల్లో కన్నా ఉత్తమమైనటువంటి జన్మ మానవ జన్మ. ఇక్కడ జ్ఞానము, విచక్షణ, ఆస్వాదన ఇవన్నీ ఉన్నాయి. ఏదో యాంత్రికంగా తినాలి కాబట్టి తింటున్నాం అన్నట్టు కాకుండా రుచులను ఆస్వాదించడం కానీ, ప్రకృతిని ఆరాధిస్తూ ఆస్వాదించడం కానీ, అనుభవించడం కానీ, పరిణితి, ఆనందం అంటే ఇప్పుడు ప్రాణమయ, విజ్ఞానమయ, మనోమయ కోశాలు అన్ని దాటుకుంటూ చివరికి చేరేది ఆనందమయ కోసం, అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, విజ్ఞానమయ కోసం, మనోమయ కోసం. ఇక్కడ ఇవన్నీ కూడా అన్నమయ కోసం అంటే అన్నం తినడం ద్వారా వచ్చేటువంటి శక్తి, మనోమయం మనం ఆలోచించడం ద్వారా మనస్సుతో చేసే వాటి ద్వారా ఆస్వాదించడం, విజ్ఞానమయం జ్ఞానంతో మనం అనుభవిస్తూ 10 మందికి ఆ అనుభవాన్ని అందించడం, అన్నమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశానికి వెళ్ళడం కోసం కదా.
లాస్ట్
ఆనందమయ కోసం అంటే సుఖము సంతోషము వస్తూ ఉంటే పోతూ ఉంటాయి, శాశ్వతాలు కాదు.
అల్టిమేట్.
ఆనందం అనేది శాశ్వతం. ఆ చివరి లేయర్ని, ఎనర్జీని పట్టుకోవడం కోసం ఇదంతా కూడా ఈ అన్నమయ, ప్రాణమయ ఇవన్నీ కూడా ఎనర్జీస్.
శక్తి. మనంతా కూడా శక్తి కోసం, శక్తితో, శక్తికి అనుసంధానంగా నడుస్తూ ఉన్నాం, జీవితాన్ని సాగిస్తున్నాం. ఇవన్నీ శక్తి రూపంలో ఉన్నాయి. ఇప్పుడు ఈ ఫిజికల్ బాడీ కనిపిస్తుంది, ఇది అన్నమయ కోసం. మిగతా ఏవి కూడా మనకి విజ్ఞానమయం కానీ మనోమయం కానీ ఇవేమీ కనపడవు. ఎనర్జీ బాడీ కానీ ఇవన్నీ స్పర్శించగలవు. ఇప్పుడు నా ఆరా ఎంత ఉంది అంటే నా ఆరా ఇది, పద్మిని ఆరా ఎంత ఉంది అంటే పద్మిని ఆరా ఇది. అంటే మనం చేస్తున్నటువంటి సాధన ద్వారా శక్తి సాధనలు ఇవన్నీ కూడా. ఈ మాసం ఏంటి?
ఆశ్వయుజ మాసం,
శక్తి మాసం. అమ్మవారు శక్తి స్వరూపిణి కదా, శక్తి మాసం. ఈ శక్తి మాసంలో వస్తున్నటువంటి పుష్యమి గురువారానికి, అంటే గురువు ఇప్పుడు మనం చూసుకుంటే ఆయన వక్రగతిలో ఉన్నారు.
గురు వక్రగతి స్టార్ట్ అయింది. అవును,
గురువు వక్రగతి స్టార్ట్ అయింది అంటే ఆయన వక్రంగా ఉన్నప్పుడు ఇంతకు ముందు ఏం జరిగింది అనే దాన్ని ఒకసారి పునఃపరిశీలన చేసుకుని చేసిన తప్పుల్ని సరిదిద్దుకుంటూ జీవితాన్ని అభ్యున్నత వైపు తీసుకెళ్లడమే గురువు యొక్క లక్ష్యం. ఈ ఆశ్వేజ మాసంలో శక్తికి అమ్మవారు శక్తి రూపిణిగా ఉంది కాబట్టి ఇందులో ఈ వచ్చింది కాబట్టి విశేషంగా మనం మన అన్నమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, మనోమయ, ఆనందమయ కోశాలని శక్తియుక్తంగా మార్చుకోవడానికి, సాధన ఎక్కువ చేసుకోవడానికి యోగ్యమైనటువంటి, అంటే మనం కొన్ని డేట్లు దాటం పౌర్ణమి మెడిటేషన్లో ఈ ఒక్కొక్కటి చేస్తే ఎంతో, గురువారము పుష్యమి నక్షత్రం వచ్చినటువంటి ఆశ్వయుజ మాసంలో అంత పవర్. అంటే సంవత్సరం మొత్తం చేసే శక్తి ఎంత ఉంటుందో చిన్న చిన్నగా అవన్నీ కూడా ఒక్క రోజులో ఆ శక్తిని సంప్రాప్తించుకోవచ్చు
డెఫినెట్లీ. ఆన్ that point, మరి ఇప్పుడు దేవీ నవరాత్రుల్లో మేము మిస్ అయ్యాము, లాస్ట్ డేస్ చేయలేకపోయాము, శరత్ పూర్ణిమని మిస్ అయ్యాము, లేకపోతే ఇంకో రోజు మిస్ అయ్యాము, సంకష్టం మిస్ అయ్యాము, అన్ని పక్కన పెట్టేసి గురువారం పుష్యమి రోజు చేసుకుంటే అన్ని చేసినట్టే
చేసినట్టు. అంటే ఈ ఎనర్జీ కోసం కదా.
పవర్.
ఇప్పుడు శుక్రమహర్దశ ఉంటుందమ్మా, 20 ఏళ్ళు మిస్ అయ్యానని ఫీల్ అవుతుంటారు. ఈ 20 ఏళ్ళు ఏదైతే ఇస్తాడో మీకు అంతర్దశల్లో కూడా ఆ 2 ఏళ్లలో ఇచ్చేస్తుంది. 20 ఏళ్ల తాలూకు ఫలితాన్ని 2 ఏళ్లలో ఇస్తుంది. అలా ఈ మనం మిస్ అయిన రోజుల తాలూకు ప్రతిఫలం, అంటే మిస్ అయ్యాం అనే భావన ఉంది పరిస్థితులలో, ఇంకోటో మనకి కలిసి రాలేదు, ఆ భావన ఏదైతే మనసులో ఉంది కదా, ఇప్పుడు సాధన ఎక్కువ పెట్టి కొంచెం ఎక్కువ చేయి, ఒక్క నిమిషం ఎక్కువ చేయగలిగిన సాధన మొత్తం వచ్చేస్తుంది
రైట్, ఏం చేయమంటారు అయితే ఐహికంగా చెప్పండి సార్. ఇప్పుడు మీరు సాధనా మార్గం గురించి చెప్పారు. సాధన అయితే పాపం అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు, ఆ మార్గంలో ఉండొచ్చు ఉండకపోవచ్చు, కావాల్సింది ఐహికమే కాబట్టి జనరల్ గా
అద్భుతంగా. ఐహికంగా ఏవైతే మనకి తృప్తినిస్తున్నాయో సంతోషాన్ని ఇస్తున్నాయో దాన్ని పక్కన పెడదాం.
కోరికలు.
కానీ పక్కన పెట్టమన్నాను నేను, పూర్తిగా విడనాడే మళ్ళా. ఇప్పుడు ఉదయం అల్పాహారం టిఫిన్ తింటాం, ఆ టిఫిన్ ప్లేస్లో టిఫిన్ తీసేసి తినడం అనే మాటను తీసేసి తాగుతాం. జ్యూసెస్ తీసుకోవచ్చు, ఫ్రూట్ జ్యూసెస్. మధ్యాహ్నం భోజనం చేయాలి, అది కూడా తినడంతో సమానం, దాన్ని కూడా తీసి పక్కన పెట్టి అక్కడ కూడా అల్పాహారం తేలిగ్గా ఉండేటువంటి జ్యూసెస్. సాయంత్రం సేమ్ ఇక్కడ అంతే. ఇక్కడ మనం ఇంకొంచెం అడిషనల్గా ఇస్తున్నది ఏంటంటే వెజిటేబుల్స్కి ఎనర్జీని రిసీవ్ చేసుకునే కెపాసిటీ.
కాబట్టి వెజిటేబుల్ జ్యూసెస్ని తీసుకుంటూ సాధన. ఇప్పుడు రెగ్యులర్గా వాటి మీద రీసెర్చ్ చేస్తున్నారు. ఎనర్జీ రిసీవింగ్ కెపాసిటీ పెరగాలంటే మీరు వేగాన్ అయితే వెజిటేరియన్స్గా ఉంటూ సాత్విక ఆహారంలో ఫ్రూట్స్, ఫలాలని అధికంగా తీసుకోవడం ద్వారా రిసీవింగ్ కెపాసిటీ పెరుగుతుంది. ఎందుకు పళ్ళు తీసుకోవాలి అంటే బలం కోసం, ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం కాదు, బయట ప్రకృతిలో ఉన్నటువంటి శక్తిని రిసీవ్ చేసుకోవడం కోసం. అది ఇంత చిన్న విత్తనంలోంచి మొలకెత్తింది. ఏం తీసుకుని మొలకెత్తింది? రిసీవింగ్. సూర్యుడి నుంచి వస్తున్నటువంటి కిరణాలను స్వీకరించి తనలో ఉన్నటువంటి శక్తిని అంతటి, అంటే ఇక్కడ మనకి శక్తిగా ఉపయోగపడేవి సూర్యరశ్మి, వాయువు, భూమి.
భూమిలో నుంచి ఉన్నటువంటి భూమి.
ఈ మూడిటిల నుంచి ఎనర్జీని రిసీవ్ చేసుకోవడం. ఇప్పుడు నేను పొద్దుటే వాకింగ్కి వెళ్తాను. వెళ్ళిన తర్వాత ఈ క్రిస్టల్ బయటకు తీస్తాను. క్రిస్టల్ స్ఫటికం దీన్ని అక్కడ పెట్టి దీనికి ప్రోగ్రామ్ ఇస్తాను.
ఏంటా క్రిస్టల్?
సూర్య భూ వాయుదేవతలారా, మీలో ఉన్నటువంటి దివ్య ప్రాణశక్తిని ఈ స్ఫటికానికి ప్రసాదించండి. దీనికి చెప్తాను, ఓ దివ్య స్ఫటికమా, నీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. సూర్యుడి నుంచి, భూమి నుంచి, వాయుదేవుడి నుంచి వెలువడుతున్నటువంటి దివ్య ప్రాణశక్తిని స్వీకరించి నీలో నిక్షిప్తం చేసుకో. ఇది ప్రోగ్రామ్. ఇది దాన్ని తీసుకోవడం మొదలు పెడతాం. ఇది 10-15 నిమిషాలు అయిపోయిన తర్వాత, నా సూర్య నమస్కారాలన్నీ అయిపోయిన తర్వాత ఒక్కసారి వెళ్ళి స్టాప్, ఇక చాలు తీసుకోవటం ఆపు అని చెప్పి సూర్యుడికి, భూమికి, వాయుదేవుడికి కృతజ్ఞతలు తెలియజేస్తాను. నేను రిక్వెస్ట్ చేసినందుకు, శక్తితో దీన్ని నింపినందుకు మీకు ధన్యవాదాలు. స్ఫటికమా నీకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నా మాటలు మన్నించి శక్తిని స్వీకరించి నిక్షిప్తం చేసుకున్నందుకు ధన్యవాదాలు. Thank you. ఇది ప్రోగ్రామ్.
ఎనర్జైజ్ చేస్తూనే ఉంటారు ప్రతిరోజు.
ఎవ్రీ డే ఎనర్జైజ్. ఇప్పుడు మన శ్వాస తీసుకోవడం ద్వారా అవుతున్నాం, పదార్థాలు తినడం ద్వారా అవుతున్నాం.
మనం
అంటే శక్తివంతంగా ఉన్న పదార్థాన్ని వండి శక్తిని తగ్గించుకుని తింటున్నాం మనం. కాకపోతే ఇప్పుడు నేనున్న దాంట్లో ఏంటంటే direct raw vegetables, fruits compulsory రెగ్యులర్గా వాటిని తీసుకుంటూ ఎనర్జైజ్ అవుతున్నాను, ఎనర్జీ కోసమే. ఇప్పుడు మీరు కూడా అంటే ఇది చాలా సింపుల్ కదా, సూర్యుడు ఎదురుకుండా నిలబడుతున్నారు. మీరు సాధన సూర్య నమస్కారం చేసి సూర్య భూ వాయుదేవతలారా మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అద్భుతమైనటువంటి అనంతమైన విశ్వంలో వ్యాప్తించున్నటువంటి దివ్య సౌర ప్రాణశక్తి, భూ ప్రాణశక్తి, వాయు ప్రాణశక్తిని నాకు ప్రసాదించి నా శరీరంలో ఉన్నటువంటి షట్చక్రాలను శక్తివంతం చేయమని వేడుకుంటున్నాను.
అలా దండం పెట్టుకోవడం.
దండం పెట్టుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు చక్రాలకి నాలో ఉన్నటువంటి సప్త చక్రాల ద్వారా చక్రాల రాల మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నా మాటలు వింటున్నందుకు, నా మాటలు అనుసరిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. సూర్యుడి నుంచి, భూమి నుంచి, వాయుదేవుడి నుంచి వెలుగుతున్నటువంటి దివ్య సౌర ప్రాణశక్తి, భూ ప్రాణశక్తి, వాయు ప్రాణశక్తులను స్వీకరించండి, మీలో నిలువ ఉంచుకోండి. ఎందుకంటే అవి చైతన్యం కలిగి ఉన్నాయి. మనలో శక్తి చైతన్యవంతంగా ఉంది. ఏమీ మాట్లాడకుండా శుభ్రంగా చుట్టుపక్కల స్వచ్ఛమైనటువంటి ప్రాణశక్తిని స్వీకరించండి అని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే చక్రాలకి కదలిక ఉంది, చలనం ఉంది, రిసీవ్ చేసుకుంటే. అలాగే వీలైతే ఒక గ్లాస్ వాటర్ పెట్టి ఇదే మాటలు నీటికి చెప్తే నీటికి అద్భుతమైనటువంటి జ్ఞానం ఉంది, అది రిసీవ్ చేసుకుంటుంది.
నీటికి అమ్మో.
అంటే ఈ గురువారం పుష్యమి మనం ఇవన్నీ చేసుకోవచ్చు అనమాట. శక్తిని కదా, శక్తి కోసం అత్యంత శక్తిమైనటువంటి రోజు.
సముపార్జించుకోవచ్చు.
హ్యాపీగా, చాలా సులభంగా, ఏం కష్టమమ్మా.
రైట్ రైట్, కష్టమేం లేదు.
సూర్య భూ వాయుదేవతలారా మీకు ధన్యవాదాలు, మీరు పంచుతున్నటువంటి దివ్య ప్రాణశక్తిని నాకు ప్రసాదించండి.
రైట్. అయితే ఇక గురువారం కాబట్టి నక్షత్రం పుష్యమి నక్షత్రం శనిదైనా కూడా అధిదేవత గురువే కాబట్టి సో అష్టమి తిథితో వస్తోంది.
నక్షత్రాధిపతి శని, నక్షత్రాధిపతి అధిదేవత బృహస్పతి.
అధిదేవత గురు బృహస్పతి. సో మరి ఇంత కాంబినేషన్స్ తో వస్తుంది గురువుకి సంబంధించినటువంటి ప్రత్యేకమైన రోజు. అందున అష్టమి తిథి అంటేనే గురువుకి చాలా చాలా, ఇప్పుడు అందుకే కదా అనఘాష్టమి కూడా గురువారమే చేయటానికి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మరి గురువు ఆరాధన కూడా ఎలా చేసుకోవచ్చు? గురువు ఆరాధన చేసుకుంటే ఏంటి మనకి ఫలించేటటువంటి అంశాలు?
ఎందుకంటే గురువు నడిపించేది మనకి మన శరీరంలో ఎడమ వైపు ఇక్కడ రిబ్బు దగ్గర దీన్ని ఏమంటే వీర్యం అంటే ధైర్యం ఇక్కడ ఉంటుందంట. లెఫ్ట్ సైడ్ మీ స్వగురువు ఉంటాడు,
ఓ మన గురువు
మీకు మీ గురువు మిమ్మల్ని నడిపించే గురువు ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంటాడు. ఇది యాక్టివ్ అవుతుంది. ఇది యాక్టివ్ అయిన తర్వాత ఇక్కడ గుండెకి ధైర్యాన్ని ఇస్తుంది ఆ గురువుకున్నటువంటి శక్తి. గురువు ఆరాధన చేస్తే ముందు ఫస్ట్ నాలెడ్జ్ ఉందమ్మా, దేనికి గురువు మనం చలించాల్సిన పని లేదుగా.
నాలెడ్జ్ ఉంటే ఇంకేంటి, అన్ని చేసుకోగలం కదా, ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు.
దాన్నే మనకి స్వాతంత్రం, ఫ్రీడమ్. నాలెడ్జ్ ఉంది కాబట్టి ఫ్రీడమ్గా ఉన్నాం, భయపడాల్సిన అవసరం లేదు, ఏది వచ్చినా సరే చేయగలుగుతాం.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్.
అది అంటే గురు ఆరాధన, గురువుల్ని గౌరవించడం, అది మనకి పేరు ప్రఖ్యాతల్ని, అంటే నువ్వు ధైర్యంగా ఉన్నప్పుడు నువ్వు చేసే పని ప్రతిదీ కూడా సక్సెస్ వైపు వెళ్తుంది, ఆటోమేటిక్గా పేరు ప్రఖ్యాతలు వస్తాయి. అందుకని మనకు చెప్తూ ఉంటారు గురువుల్ని నిందించొద్దు, బాధించొద్దు అని. గురువు ఆరాధన మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఇప్పుడు ఇక్కడ మనం అనఘాష్టమి అనే వ్రతంలో అక్కడ వాడే యంత్రం ఏంటి? షట్కోణం.
షట్కోణం వేసి చేస్తారా?
అది సూర్యనారాయణమూర్తి అంటే దత్తాత్రేయ సాంప్రదాయంలో ఉన్నది సూర్య ఆరాధన.
ఓకే.
అంటే లోకానికి గురువు ఎవరమ్మా? జ్ఞానం ఇచ్చేవాడిని గురువు అంటారు కదా.
అవును.
సూర్యోదయం అయితేనే కదా జ్ఞానం, అంతా చీకటేగా లేకపోతే సూర్య ఆరాధన అంటే ఇప్పుడు మనకి అక్కడ అష్టశక్తులు, అష్టమి తిథి రోజు కాబట్టి మనలో నిద్రావస్థలో ఉన్నటువంటి శక్తులను మేలుకొల్పడం. వీలైతే ఆ రోజు మనం పొట్లకాయకి ఆ గుణం ఉంది, అష్టశక్తుల్ని సిద్ధించుకునే గుణం పొట్లకాయకు ఉంది.
ఓకే
మనలో ఉన్నటువంటి కుండలిని శక్తి యాక్టివ్ అవుతుంది.
ఓకే.
ఆ రోజంతా కూడా ఉపవాసించమన్నాం కదా, పళ్ళు తీసుకోమన్నాం. ఇక్కడ మనం పొట్లకాయ జ్యూస్ని తీసుకోవడం ద్వారా విపరీతమైనటువంటి శక్తి వస్తుంది. ఇంకా కావాలి పొట్లకాయకి నిమ్మకాయని యాడ్ చేద్దాం. శని పుష్యమి నక్షత్రానికి, ఇక్కడ పొట్లకాయ ఏమో చంద్రుడికి, అరటికాయ పచ్చి అరటికాయ, అరటి పండు గురుడికి సంబంధించింది, కొబ్బరి గురుడికి సంబంధించింది.
సరే.
ఇవి అధికంగా తీసుకుందాం. కొబ్బరి, పచ్చి కొబ్బరి చిన్న చిన్న ముక్కల కింద కోసి ఒక 50 గ్రామ్స్ పచ్చి కొబ్బరి తీసుకొని 100 గ్రామ్స్ పొట్లకాయ తీసుకొని ఒక నిమ్మకాయ మొత్తం మూడు కలిపి మిక్సీ చేసి జ్యూస్, అద్భుతమైనటువంటి కాంబినేషన్.
రైట్ రైట్
ఆ రోజంతా కూడా తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు.
రైట్.
అంటే సాధన మీరు ఏం సాధన చేయలేరు, మంత్రాలు చదువుతూ ఇవన్నీ రావు. జ్యూస్ అయితే చేసుకోగలంగా, లేదు తినే చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని తినేయచ్చు, అయిపోయింది.
ఖచ్చితంగా తినచ్చు.
చాలా అద్భుతంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి మహాపుష్యమి.
రైట్. <laughs> మహాపుష్యమిగానే కన్సిడర్ చేస్తున్నారు. అయితే గురు బీజాక్షరంతో చాలాసార్లు చెప్పారు మీరు, అది కూడా ఒక్కసారి చెప్పేయండి సార్, డెఫినెట్ గా అది కూడా చదువుకుంటారు వీలున్న వాళ్ళు.
ఇప్పుడు అంటే ప్రస్తుతం వేద అధ్యయనంలో వేదాన్ని నేర్చుకునే ప్రయత్నంలో ఉన్నాను. వేదం చెప్పినటువంటి ప్రమాణ వాక్యాలు అంటే ఇంకా దీనికి తిరుగులేదు. ఇక వేదమే వేదం, వేదానికి ప్రమాణం వేదమే ప్రమాణం. అందులో వచ్చినటువంటి అద్భుతమైనటువంటి మంత్రాన్ని చెప్పుకున్న తర్వాత అంటే ప్రార్థన తర్వాత గురు మంత్రాన్ని చెప్పడం.
తప్పకుండా.
ఇక మనం ఎప్పుడు మాట్లాడుకున్నా సరే వేదం, ఋగ్వేదంలో చెప్పబడినట్టు అంటే ఋగ్వేదం యజుర్వేదంలో కూడా ఉన్నటువంటి మంత్రం ఓం తేజో అసి తేజో మయి దేహి, ఓం వీర్యమసి వీర్యం మయి దేహి, ఓం బలమసి బలం మయి దేహి, ఓం ఓజో అస్యోజో మయి దేహి, ఓం మన్యురసి మన్యుం మయి దేహి, ఓం సహో అసి సహో మయి దేహి. ఆ మంత్రంలో అర్థం ఏంటంటే నువ్వు నాస్తికులను కూడా క్షమిస్తావు, నాస్తికులను కూడా క్షమించే గుణం నీలో ఉంది. నేను నా చుట్టుపక్కల ఉన్నటువంటి శీతోష్ణ స్థితులకి, సుఖ దుఃఖాలకి, కష్టాలకి కూడా చెలించకుండా సహనం కలిగి ఉండేలా సహో అసి సహోమయి దేహి, నన్ను అనుగ్రహించు స్వామి అని ఈ మంత్రం అంతా. తేజో అసి, నువ్వు అద్భుతమైనటువంటి తేజస్సు కలిగిన వాడు, నాకు ఆ తేజాన్ని ప్రసాదించు.
నాకు తేజస్.
వీర్యం, విక్రమ్ అంటే నువ్వు ధైర్యంగా స్టెప్ తీసుకుని దుష్టులను శిక్షిస్తావు, అలాంటి అంటే చెడుని నిర్మూలించే శక్తిని, ధైర్యాన్ని, వీర్యాన్ని నాకు ప్రసాదించు. బలం, బలం అసి బలం మై దేహి అంటే బాహులు, భుజాలు బలం, అలాంటి బలాన్ని నాకు ప్రసాదించు స్వామి అని సూర్యనారాయణమూర్తిని వేడుకునే మంత్రం ఇది. ఇది అయిపోయిన తర్వాత శుభ్రంగా ఓం గ్రాం గ్రీం గ్రౌం ఐం సహ బృహస్పతయే నమః ఈ మంత్రాన్ని 108 సార్లు కానీ మన ఓపిక 1008 సార్లు కానీ, అంటే ఇవేమీ ప్రమాణాలు కాదు.
అద్భుతం.
108 అనేది సంఖ్యాశాస్త్రం ప్రకారం మంచిది. అష్టోత్తరం సహస్రనామం, సహస్రం అంటే 1008 కాదు, లెక్కలేనండి, చేయగలిగినంత ఓపిక. కానీ ఈ తేజో అసి తేజోమయదేహి ఈ మంత్రాన్ని యథాశక్తి ఒక 5 నిమిషాలు, అంటే మీరు ఇదేదో మంత్రం పఠించేస్తున్నాం కాదు, మననం చేసుకోవాలి. భగవంతుల్లో అది ఉంది తేజస్సు, ఆ తేజస్సు నాకు కావాలి. భగవంతుల్లో వీర్యం ఉంది, ఆ వీర్యశక్తి నాకు కావాలి. ఇలా దాన్ని సాధన చేసుకుంటూ వెళ్తూ ఉంటే 100% వయసు భేదం లేదు, కులమత సంబంధం లేదు, ఏదైనా సాధించడానికి అద్భుతమైనటువంటి శక్తి ఏర్పడుతుంది. ఈ ఆశ్వేజ మాసంలో శరదృతువులు పుష్యమీ నక్షత్రయుక్తంగా అష్టమి తిథితో వస్తున్నటువంటి గురువారం.
బ్యూటిఫుల్, అద్భుతం. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. గురువు అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందేటటువంటి రోజు. ఆ రోజు చేయలేదు, ఈ రోజు చేయలేదు, ఇది మిస్ అయిన అది మిస్ అయిన ఇవన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ ఇంకొకసారి ప్రకృతి అందిస్తోంది, ఇదిగో వస్తోంది ఈ రోజు చేసుకో అని చెప్పి చేసుకునే
విషయం చెప్పనా? ఇప్పుడు మతాల మీద ఆధిపత్యం జరుగుతుంది కదా, పోరు జరుగుతుంది కదా. మీరు ఏ మతం అయినా మీ మతం బాగుండాలి అనుకున్నప్పుడు, మీది అది ధర్మం అయినప్పుడు, మీది అది సత్యం అయినప్పుడు ఈ మంత్రం చేయండి. ఈ మంత్రం మీకు కూడా దారి చూపిస్తుంది.
మతం వేరే వేరే మతం వాళ్ళు ఇదెందుకు వింటారు సార్?
కాదమ్మా, ఇప్పుడు మీ మతాన్ని మేము తొక్కేస్తున్నాం, అవతల వాళ్ళు ఎవరు తొక్కుతున్నారు, ఏ మతం అయినా కానివ్వండి తొక్కేస్తున్నారు కదా. ఈ మంత్రాన్ని పట్టుకోండి, మీ మతానికి శక్తి పెరుగుతుంది. నేను డైరెక్ట్ క్రిస్టియన్స్గా చెప్తున్నాను, క్రిస్టియన్స్ అందరూ కూడా సూర్యుడికి ఎదురుగుండా నిలబడి ఈ మంత్రాన్ని చేయండి, మీ మీద ఆధిపత్యాన్ని చేస్తూ మీ మీద తిరగబడుతున్నటువంటి హిందువులకి ఇది సమాధానం చెప్తుంది.
ఇదేంటి సార్? ఏమో అది సమాధానం చెప్తుందో వాళ్ళే మన దగ్గరకు వచ్చేస్తారో తెలియదు.
ఇప్పుడు నేనేమన్నాను, ధర్మము గెలుస్తుంది అయితే, ధర్మం అయితే మీ మతమే నిజమైతే 100%.
రైట్.
నేను యేసు గురించి మాట్లాడతాను, నాకు తెలుసు, ఆయన గురించి నేను కూడా రీసెర్చ్ చేశాను. యేసు నిజమే, సత్యమే, అందులో అంటే ఇది సత్యము ఇది శాశ్వతం అని నిజమే అయితే మీరే గెలుస్తారు, గెలుస్తారు 100% గెలుస్తారు.
దానికి మంత్ర రూపాన్ని ఇచ్చారు చూసారా, బా చాలా వినూత్నంగా ఉంది. పాటిస్తారేమో చూద్దాం.
ఇప్పుడు ఎవరు పరాయి వాళ్ళు ఎవరు లేరమ్మా, అందరూ మనవాళ్లే.
రైట్.
భారతదేశంలో లేకపోతే యావత్ ప్రపంచంలో జన్మ తీసుకున్న వాళ్ళందరూ కూడా ఒకే ఒక మతం మీద ఆధారపడి ఉంది. నిజంగా అది నిజమే అయితే 100% మిమ్మల్ని సాధించే వాళ్ళు ఎవ్వరు ఉండరు, ఎవ్వరు ఏం చేయలేము. నేను కూడా
బాగుంది, యాంగిల్ చాలా కొత్తగా ఉంది. Right sir, thank you so very much. నమస్తే.
సూర్యస్మిత.